నమస్కారం ఈరోజు ఎమ్మెల్సి వైసీపీ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఈరోజు ఆయన రాజీనామా చేస్తూ ఆయన వివిధ కారణాలు ఎందుకు ఆయన రాజీనామా చేశాడు అనే విషయాన్ని చాలా సుదీర్ఘంగా ఒక ముప్పై రెండు నిమిషాలు ఒక ప్రెస్ మీట్ లో పదే పదే నారాయణ గారి పేరు ప్రస్తావిస్తూ మా సారు మంత్రి నారాయణ గారి పేరు ప్రస్తావిస్తూ నారాయణ గారు ఆయన ఏదో గన్ను పెట్టేసి బుల్లెట్ దింపుతానా లేదా నువ్వు రాజీనామా చేయకపోతే అన్నట్టు కథలు కథలు అల్లి అతను ఈరోజు ప్రెస్ మీట్ జరిపెట్టడం జరిగింది ఈరోజు మేము సూటిగా ఒకటి అడుగుతున్నా టూ థౌజండ్ నైన్టీన్ వరకు అసలు నువ్వు రెడ్ క్రాస్ లో మెంబరే కాదు అసలు నీకు రెడ్ క్రాస్ క్రాస్ ఏడుందో తెలియదు రెడ్ క్రాస్ లో ఏం చేస్తారో తెలియదు నీకు నువ్వు టూ లో రెడ్ క్రాస్ లో మెంబర్ అయ్యావు ఫర్ ది ఫస్ట్ టైం ఒక్క డ్రాప్ బ్లడ్ ఇచ్చావా ఈ రోజుకి ఒక్క డ్రాప్ బ్లడ్ రెడ్ క్రాస్ కి ఇచ్చావా అని మేము అడుగుతున్నాం ఈ రోజు టూ థౌజండ్ నైన్టీన్ లో నువ్వు బ్లడ్ క్రా రెడ్ క్రాస్ లో మెంబర్ అయ్యి నువ్వు ఏదో ఉద్రించినట్టు నువ్వు ఏదో చేసేసినట్టు అసలు రెడ్ క్రాస్ నువ్వే మోసినట్టు అసలు రెడ్ క్రాస్ బిల్డింగ్లు నువ్వే కట్టినట్టు నువ్వేదో పెద్ద రిసెర్చ్ ఫెసిలిటీ పెట్టినట్టు నువ్వు మాట్లాడావు అసలు గతం మర్చిపోతున్నావు చంద్రశేఖర్ రెడ్డి మీ నాయకుడు మీ హాఫ్ టికెట్ కి మైండ్ దొబ్బింది నీకు కూడా మైండ్ దొబ్బినట్టుందని కూడా నేను ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నా మేము ఈరోజు అడుగుతున్నాం రెడ్ క్రాస్ స్థాపించింది ఫస్ట్ లో నెల్లూరులో రామ్ నాయుడు సివి సుబ్రహ్మణ్యం డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం వాళ్ళు ఆ రోజు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు రెడ్ క్రాస్ ని ఈ స్థాయికి తీసుకొని వచ్చారు వాళ్ళకి మీకు తేడా ఏం తెలుసా రెడ్ క్రాస్ లో రెడ్ క్రాస్ లో ఎప్పుడు రాజకీయాలు లేవు అసలు నువ్వెట్ట రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ అయ్యావు చెప్పు మైత్రి స్కూల్ ఓనర్ మనోహర్ రెడ్డి ప్యానెల్ గెలిచింది నువ్వు వెన్నుపోటు పడిచి మైథిలీ స్కూల్ ఓనర్ ని వెన్నుపోటు పడిచి నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు అసలు నీ ప్యానెల్ కూడా గెలవల ఈరోజు సింపుల్ గా మేము ఆడుతున్నాం నారాయణ ఇది చేశాడు నారాయణ సార్ అది చేశాడు నారాయణ సార్ చాలా చేశాడు అవి కూడా చెప్పు నారాయణ సార్ ఏం మంచి చేశాడు నెల్లూరుకి నారాయణ ఏం అభివృద్ధి చేశాడు నారాయణ హాస్పిటల్స్లో ఎంతమంది పేదవాళ్ళకి ఈరోజు సేవలు చేస్తున్నారు బస్సులు పెట్టి సేవలు చేస్తున్నాడు అనే విషయం కూడా చెప్పు ఈరోజు నువ్వు నెల్లూరులో నువ్వు నెల్లూరు రూ టౌన్ కాన్స్టిట్యువెన్సీ నెల్లూరు బిట్ వన్ కాన్స్టిట్యువెన్సీని నువ్వు గత రెండు నెలలుగా నేను వచ్చి నెల్లూరు ఎరగదీయాలి నేను పెద్ద నాయకుడు లాగా నువ్వు ఫీల్ అయిపోతున్నావు చె నువ్వు రాజీనామా చేసిన దానికి నారాయణ గారికి సంబంధం ఏంది తప్పే ఉంది ఎంఓఈ అడిగితే మీ అపస్వత్తి అడిగావా మీ స్కూల్ ఎంఓఈ అడిగావా రెడ్ క్రాస్ ఎంఓఈ అడిగావు తప్పేంటి ఇట్ ఈస్ బ్ల క్యాన్సర్ రిలేటెడ్ కామన్ సెన్స్ లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు నీ మీద ఈరోజు నేను చెప్తున్నాను చంద్రశేఖర్ రెడ్డి నీ మీద మేము స్పాట్ పెట్టాలనుకుంటే నీ మీద మేము గన్ను పెట్టాలనుకుంటే నిన్ను బెదిరించాలనుకుంటే నువ్వు ఒక్క స్కూల్ కూడా నడపలేవు ఏ రోజైనా నీ స్కూల్స్ దగ్గరికి వచ్చాడు నారాయణ నీకు అడ్డంకులు పెట్టాడా ఇంకా మీరు పెట్టారు మీ ప్రభుత్వం పెట్టింది మీరు జగన్మోహన్ రెడ్డి నారాయణ సార్ని అరెస్ట్ చేయాలని చూశాడు స్కూల్స్ ఇబ్బంది పెట్టాడు ఎన్ని విక ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాడు మాకందరికీ తెలియదు అనుకుంటున్నారా మీరు ఈరోజు మేము అడుగుతున్నాం నువ్వే పెద్ద పుడింగు కాదు నీకు స్పాట్ మళ్ళీ దీనికి ఒక స్కెచ్ అంత సీన్ లేదురా అబ్బయానీకా కూడా మేము స్కెచ్ చేయాలంటే మేము ఇంకా మాకు ఉండే పొరుగు కూడా పోద్ది ఇలాంటి బచ్చాగాళ్ళని మేము ఏమి స్పాట్ పెట్టబల్లా నెల్లూరు ప్రజలే మీకు స్పాట్ పెడతారని కూడా నేను ఈరోజు హెచ్చరిస్తున్నా ఇంకొక విషయం రెడ్ క్రాస్ లో నీ కాలేజీ వాళ్ళు మీ మీ దగ్గర ఉండే టీచర్లు నీ స్టూడెంట్లు అందరూ సభ్యత్వం మేము అడుగుతున్నాం దాని మీద హైకోర్టుకు వెళ్ళి ఉన్నారు నువ్వు చేసిన అవకతవకలు అన్ని తీస్తాం ప్రతి ఒక్కటి తీస్తాం రెడ్ క్రాస్ లో నువ్వు చేసిన అవినీతి చరిత్రను కూడా బయటకు తీస్తామని కూడా మనవి చేస్తున్నావు ఇంకొకటి కూడా ఇది ఓన్లీ వార్నింగ్ నువ్వు చదువు చెప్పి అయోరవి మా నారాయణ సార్ చదువు చెప్పి అయ్యారు నువ్వు కూడా చదువు చెప్పి అయ్యారు కాబట్టి ఈరోజు చాలా డీసెంట్ గా మర్యాదగా మాట్లాడుతున్నా దయచేసి ఇంకొకసారి నారాయణ సార్ నిన్ను బెదిరించుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ తో రా ఇంకొక విషయం అన్ని తీస్తాం రెడ్ క్రాస్ కి నారాయణ సార్ న్యాయం చేస్తారు రాజకీయ రాజకీయాలకి అతిత్తంగా రెడ్ క్రాస్ పనిచేస్తుంది అని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను ఈ రోజు ఈ దరిద్రం పోయింది కాబట్టి రెడ్ క్రాస్కి మంచి రోజులు వచ్చినాయి నెల్లూరు రెడ్ క్రాస్ ఇంకా కూడా డెవలప్ చేస్తాం అవసరమైతే ఇంకా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒకటిన్నర రెండు సంవత్సరాల నుంచి అసలు లేవు డొనేషన్లు లేవు దాతలు లేరు తిరిగి దాతలు తీసుకొని వస్తామని మనం చేస్తున్నాం